ఇబ్రహీంపట్నం పాత బస్టాండ్ కు బస్సులు రావాలంటూ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని బస్ డిపో నుంచి బస్సులు రాకపోకలు సాగించే క్రమంలో గతంలో మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలోని పాత బస్టాండ్ కు సిటీ బస్సులు వచ్చి వెళ్లేవని, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఉండేదని, ప్రస్తుతం పాత బస్టాండ్లోకి బస్సులు రాకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని బీజేపీ ఆధ్వర్యంలో బస్ డిపో ముందు ధర్నా చేపట్టారు. ఇబ్రహీంపట్నం బస్ Depot Manager రావాలంటూ నినాదాలు చేయడంతో డిప్యూటీ Depot Manager వచ్చినా ఫలితం లేకపోయింది. కారణంగా సాగర్ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో రంగ ప్రవేశం చేసిన పోలీసులు ధర్నాకు దిగిన బీజేపీ కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ పాత బస్టాండ్ కు బస్సులు రావాలని పలుమార్లు డిపో మేనేజర్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
పట్నం బస్ డిపో ముందు ధర్నా చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. గత 4-5 సంవత్సరాల నుంచి సబర్బన్ బస్సులు ఇబ్రహీంపట్నం ఓల్డ్ బస్ స్టాండ్కు రావడం లేదు, పాత బస్ స్టాండ్కు.
పాత బస్ స్టాండ్.
అదేవిధంగా సిటీ నుంచి వచ్చేటివి కూడా అక్కడి వరకు రాకుండా అంబేద్కర్ చౌరస్తాలోనే దింపేసి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల వృద్ధులకు కానీ, మహిళలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతోని ప్రతి బస్సు కూడా ఊర్లకు రావాలి ఓల్డ్ బస్ స్టాండ్ కానీ మేము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాను మేము ఎంతసేపు పబ్లిక్ గురించి ఆలోచన చేసినా కానీ ఆర్టీసీ యాజమాన్యం పట్టించుకోకుండా మొండి వైఖరి అవలంబించింది. దాంతో పోలీసులు రంగప్రవేశం చేసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కానీ ఇంకొక 2 రోజులు చూస్తాం మేము. ఊర్లగ్గిన పాత బస్ స్టాండ్లకు బస్సులు రాకపోతే మేము వందల సంఖ్యలో ఆర్టీసీ డిపోను ముట్టడిస్తామని చెప్పేసి ఆర్టీసీ వారికి హెచ్చరించడం జరుగుతుంది.
బీజేపీ.
కూడా ప్రతి బీజేపీ కార్యకర్త కూడా పబ్లిక్ సేవలో ఉన్నాడు కాబట్టి, పబ్లిక్ గురించి ఆలోచన చేస్తాడు కాబట్టి, పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది అయినా కానీ మేము తట్టుకునే పరిస్థితుల్లో లేం కాబట్టి, ఇది పెద్ద సమస్య ఆర్టీసీది కాబట్టి మేమందరం కూడా ఆర్టీసీ బస్సులు రాకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున డిపోను ముట్టడిస్తాం.
9:30 10 ప్రాంతంలో మా మున్సిపల్ అధ్యక్షులు ముత్యాల మహేందర్ గారు అక్కడ చౌరస్తాలో నిలబడి చూస్తే అప్పటికి 5 బస్సులు కంటిన్యూ డిపోకు రావడం జరిగింది. 6వ బస్సును 7వ బస్సును 2 అడ్డగించి ఇది ఏది మీరు ఎందుకు పోతలేరు లోపలికి అని చెప్తే ఒక ముసలామతోడు గొడవ జరుగుతుంటే మహేందర్ అక్కడ పోయి ఎందుకు పోతలేవారంటే నిర్లక్ష్యం డ్రైవరు 2 కిలోమీటర్ కట్ చేసుకుంటే నాకు కట్ అయిపోతుంది, నేను పోను లోపలికి అని చెప్పి నిర్లక్ష్యం వహించి మహేందర్ మీద దురుసుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము 4 సార్లు వచ్చి కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది, డిఎంకు ఫోటోలు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ని ఇప్పుడు అడిగితే ఆయన నిర్లక్ష్యంగా ఇంటలేరు వాళ్ళు అని మాట్లాడుతున్నాడు. అంటే నీకు చేతగాని దద్దమ్మవా నువ్వేమైనా, నీకు చేతగాని నిర్లక్ష్యమా?
నీ చేతిలో పని కదా. ఎవరైతే బస్సు పోతున్నాడో, ఏ డ్రైవర్ అయితే పోతున్నాడో ఆయన సస్పెండ్ చేయి. ఆ ప్రైవేట్ బస్సు ఏదైతే ఉందో ప్రైవేట్ బస్సుకు కట్ చేయి నెలకు. నువ్వు కట్ చేసే చేతలు, ఎందుకంటే వాళ్ళతో కమిట్మెంట్ అయిపోయి కమిషన్ తింటావు కదా, నీకు ఆ చేతన అయితే లేదా? ఇప్పుడు వచ్చేదో వాళ్ళు ఇంటలేరు, నేను చేస్తానే అని సభాముఖంగా పోలీసు వాళ్ళ ముంగట చెప్తున్నాడు, వాళ్ళు ఇంటలేరండి అని. అంటే నీకు చేతగానితనం కనుక మేము డిఎం రావాలి, మాకు లిఖితపూర్వకంగా రాసిచ్చిన తర్వాత ఇక్కడికి జరుగుతాం, లేకపోతే దీని మీద తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ డిపో మీద కూర్చున్నాం, ఇక ముందు సాగర్ రోడ్డు కూడా ఎక్కాల్సి వస్తుంది.